ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Naadee Jaathakam ప్రేక్షకులకు లలితా పరమేశ్వరి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మనం ఈరోజు టైం చార్ట్ను బట్టి జాతకుడు ఏ ఏ ప్రశ్నలు అడగబోతున్నాడు, లేక ఏ ఏ సమస్యలతోటి మన దగ్గరికి అనగా జ్యోతిష్యుని దగ్గరికి వచ్చారు అనేటువంటి విషయం ఎలా తెలియజేస్తుందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ విధానంలో మనం సాంప్రదాయ జ్యోతిష్యం అలాగే నాడీలో కూడా ఏ విధంగా మనం ఇటువంటి విషయం కనిపెట్టచ్చు మనం చూద్దాం. ముందుగా టైం చార్ట్ను పరిశీలించేటప్పుడు చంద్రుడు ప్రధాన భూమిక వహిస్తూ ఉంటాడు కాబట్టి చంద్రుడి యొక్క స్థితి, చంద్రుడు ఎవరితో కలిశాడు, అలాగే చంద్రుడు చంద్రాత్తు ఏ స్థానాల్లో ఉండేటువంటి గ్రహాల ఆధారంగా మనం పరిశీలన చేయవచ్చు. చంద్రుడు మనఃకారకుడు కాబట్టి వారి మనసులో ఎటువంటి భావనలు ఉన్నాయనేటువంటి కూడా మనకి చంద్రుడు తెలియజేస్తూ ఉంటాడు. అలాగే లగ్నం కూడా జాతకుడు ఎటువంటి స్థితిని అనుభవిస్తున్నాడు, ఆ యొక్క పృచ్ఛకుడు లేక జాతకుడు ఎటువంటి పరిస్థితిలో ఉన్నాడు, అవన్నీ అధిగమించేటువంటి అవకాశం ఉంటుందా లేదా అనేటువంటి విషయం అంతా కూడా లగ్నం ఆధారంగా మనం నిర్ణయించవలసి ఉంటుంది. ఈ చార్ట్ని కనుక మనం గమనించినట్లయితే 17/5/2025 12:48 ఒక జాతకురాలు జ్యోతిష్యం కలవడానికి వచ్చినప్పుడు వేసినటువంటి timechart. ఈ చార్ట్లో ముఖ్యంగా హోర శని హోరలో రావడం జరిగింది. ముందుగా వేదికలో మన విషయ పరిశీలన కనుక చూసినట్లయితే ముందు చంద్రుడిని పరిశీలించాలని మనం చెప్పడం జరిగింది. చంద్రుడు షష్ఠ స్థానంలో స్థితి పొందినట్టుగా మనం చెప్పవచ్చు. చంద్రుడు షష్ఠంలో స్థితి పొందితే వారు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానీ లేక రుణ బాధల్లో కానీ శత్రు రోగ రుణ బాధల్ని షష్ఠ స్థానం తెలియజేస్తుంది. అలాగే సప్తమానికి ఈ షష్ఠ స్థానం అనేటువంటిది వ్యయ స్థానం అవడం వల్ల కొన్ని సందర్భాల్లో వైవాహిక జీవితంలో అసంతృప్తులను కూడా తెలియజేస్తుంది అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. అలాగే చంద్రుడు శనితో కలవడం వల్ల దాని యొక్క తీవ్రత ఎప్పటి నుంచో ఉందని కానీ ఉంటుంది అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. అలాగే దాన్ని తీవ్రతని మందగ్రహం అయినటువంటి శనితో కలవడం, అలాగే షష్ఠ స్థానంలో మందచంద్రయోగం అనేటువంటిది ఏర్పడడం కొంత మంచిది కాదు. అంటే వారి యొక్క మానసిక వేదన అనేటువంటిది ఏ విధంగా ఉందో అనేటువంటి విషయం మనకి ఈ యొక్క షష్ఠ స్థానంలో చంద్రశనులు మనకి తెలియజేస్తున్నారు. అలాగే ఈ చంద్రాత్తు కనుక చూసినట్లయితే ఆరో స్థానంలో కుజుడు కేతువు కలిసి ఉండడం వలన, ముఖ్యంగా ఆరో స్థానంలో కుజుడు ఉంటే కనుక శత్రు రోగ రుణాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కేతువు కూడా సంబంధం ఏర్పడడం, కుజవత్ కేతు అంటూ ఉంటారు. అనగా కుజుని యొక్క కారకత్వాలన్నీ కూడా కేతువుకి వర్తింపజేయచ్చు. ఇటువంటి వర్తింపజేసేటువంటి క్రమంలో ఇద్దరు యొక్క కలయిక వారి యొక్క వారికి ఉండేటువంటి తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి మనకి తెలియజేస్తున్నట్టుగా తెలియజేస్తుంది. అలాగే లగ్నాత్తు పరిశీలించినట్లయితే లగ్నాధిపతి షష్ఠ స్థానంలో స్థితి పొందడం వల్ల వారికి లగ్నం అనేటువంటిది అంటే జాతకురాలు చాలా ఇబ్బందులు సమస్యలతో ఉన్నట్టుగా మనం భావించవచ్చు. దీనిపై గురి దృష్టి అనేటువంటిది పడడం వల్ల వారు ఆ సమస్యను ఎప్పుడు పరిష్కారం అవుతుంది అనేటువంటి విషయం తెలుసుకోవడానికి ఈ యొక్క గురుని యొక్క సంబంధం అనేటువంటిది అంటే గురుదృష్టి లగ్నంపై ఏర్పడింది కాబట్టి ఎప్పుడు పరిష్కరించుకోగలుగుతారనే సలహాలు సూచనలకి ఈ జాతకురాలు అడగడం జరిగింది. అలాగే లగ్నాత్తు ద్వితీయాధిపతి అయినటువంటి ధనకారకుడు ధనస్థానం అయినటువంటి కుజుడు అంటే లగ్నాత్తు ద్వితీయాధిపతి అయినటువంటి ధనస్థానాధిపతి అయినటువంటి కుజుడు ఏకాదశంలో స్థితి పొందినప్పటికీ ఈ కేతువుతో కలిసి రాహు చేత చూడబడడం మరింత ఇబ్బందులను కలగజేస్తున్నట్టుగా మనం చెప్పవచ్చు. ఈ ధనస్థానాధిపతి అయినటువంటి కుజుడు ఏకాదశంలో స్థితి పొంది కేతువుతో కలిసి రాహు చేత చూడబడడం కొంత దోషప్రదంగా మనకి తెలుస్తుంది. అలాగే అనగా వీరికి కుటుంబ ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. అంటే చంద్రాత్తు చూసిన ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఆరో స్థానంలో కేతుగ్రస్తమై రాహు చేత చూడబడడం వల్ల వాటికి సంబంధించినటువంటి సమస్యలు, అలాగే ఇక్కడ లగ్నాత్తు మరియు చంద్రాత్తు కూడా ద్వితీయాధిపతి అయినటువంటి కుజుడు కేతుతో కలిసి రాహు చేత చూడబడడం వలన వీరికి ఆర్థిక కుటుంబపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి విషయం మనకి తెలుస్తూ ఉంది. అలాగే సప్తమాధిపతి కూడా కుజుడు అవడం వల్ల వీరికి భర్త వలన కూడా కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. మరొక శుభకరమైనటువంటి విషయం ఏంటంటే ధనకారకుడైనటువంటి గురుడు మాత్రం లగ్నత్తు కోణస్థానంలో స్థితి పొందడం కొంత శుభసూచకంగా మనం చెప్పవచ్చు. అలాగే లగ్నాత్తు చంద్రాత్తు రెండు విధాలుగా ఆర్థిక కుటుంబపరమైనటువంటి విషయాలు ఇబ్బందులు ఉన్నట్టుగా మనకి తెలియజేస్తుంది. కావున జాతకురాలు ఆర్థిక కుటుంబపరమైనటువంటి విషయాలు, కుజుడు సప్తమాధిపతి అవ్వడం వల్ల భర్తతో చిన్న చిన్న సమస్యలు ఉన్నట్టుగా మనకి ఈ యొక్క వచ్చినట్టు వృశ్చికురాలు అనగా జాతకురాలు వచ్చినటువంటి సమయం మనకి తెలియజేస్తుంది. ఇక నాడీ విధానంలో కనుక మనం చూసుకున్నట్లయితే నాడీ విధానంలో ప్రశ్న అనేటువంటిది ఉండదు కాబట్టి జాతకురాలు వచ్చినటువంటి సమయానికి ఉండేటువంటి హోరాధిపతి ఎవరైతే ఉన్నారో హోరాధిపతితో సంబంధం పొందినటువంటి గ్రహాలు, హోరాధిపతి యొక్క స్థితి, హోరాధిపతి యొక్క పిఎస్సి పొజిషన్, ఆస్పెక్ట్, కంజంక్షన్ బట్టి మనం ఈ యొక్క విశ్లేషణ అనేటువంటిది చేయవలసి ఉంటుంది. ఈ జాతకురాలు వచ్చినటువంటి ఈ పైన timechart లో ఇచ్చినటువంటి సమయానికి శనిహోర నడుస్తుంది. శని వృత్తికారకుడు మరియు దీర్ఘకాలిక సమస్యలు, దీర్ఘకాలిక రోగాలకి వాటికి కారకుడు కాబట్టి ఈయన చంద్రుడితో కలిసి స్థితి పొందడం, ఈ హోరానాథుడికి ఆరో స్థానంలో కుజుడు కేతువు కూడా స్థితి పొందడం వల్ల ఈ హోరానాథుడు కూడా జాతకునికి వృశ్చికురాలికి తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి విషయం మనకి తెలుస్తూ ఉంది. ఈ విధంగా మనం వచ్చినటువంటి ప్రశ్న సమయం ఆధారంగా జాతకుడు లేక జాతకురాలకి వారు ఎటువంటి స్థితిని కలిగి ఉన్నారు అనేటువంటి విషయం మనకి తెలుసుకోవచ్చు. మరిన్ని వివరాలకై తర్వాత ఎపిసోడ్లో కలుసుకుందాం. శుభం.